హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే ఒక ట్యూస్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. ఫస్ట్ వచ్చేసి మీగడ తీసేసి ఎంత వచ్చింది ఏంటని అడిగారండి. చూడండి, ఇంత వచ్చింది నాకు. ఓకేనా? ఒక పాలు ప్యాకెట్, దాంట్లోంచి నేను టీ కోసం కానీ పిల్లల పాలు కోసం కానీ తీయలేదు. సో మోస్ట్లీ అయిపోతుందండి. నేను ఇంకొక రేపైనా ఎల్లుండైనా నెయ్యి చేసేస్తాను. చాలా బాగుంటుంది నెయ్యి చేస్తే. అయితే కొత్తగా పాలు ప్యాకెట్ తీసుకున్నామని చెప్పాం కదా, అదైతే బాగుంది కానీ సిక్స్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బెఫెలో మిల్క్ కన్నా అది సిక్స్ రూపీస్ ఎక్కువ. ఎందుకులే, ఏదైనా కంపెనీయే కదా, బర్రె పాలు అంటారు కానీ అందులో ఏం కలుపుతారు ఏంటో, ఇవి చాలే అని చెప్పాను అనమాట. సో అందుకని చెప్పేసి మా వారు కూడా ఇంకా బుక్ చేయలేదు. రోజు వాడే బెఫెలో మిల్కే వాడాము. అయితే నిన్నటి పాలు కూడా ఉన్నాయండి, అవన్నీ కలిపేసి ఇంకా టీ అయితే పెడుతున్నాను. నిన్నటి వీడియో ఒక సిస్టర్ ఏం చేసే ఏం చెప్పారంటే, అక్క మీరు ఫస్ట్ వచ్చేసి పాలు మరిగించిన తర్వాత అప్పుడు టీ పౌడర్ వేయండి, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అన్నారు అని చెప్పారనమాట. సరే ఈసారి అయితే చేద్దామని నేనైతే చెప్పాను కామెంట్లో. రేపైతే నేను అలాగే చేస్తాను. ఆల్రెడీ ఇది ముందు వీడియో కాబట్టి ఏం చేయలేము. ఇప్పుడు పాలు కొద్దిగా నీళ్ళు కలిపిన తర్వాత టీ పౌడర్, మీరు ఏ టీ పౌడర్ వాడుతున్నారని అడిగితే రోజు రెడ్ రోజ్ వాడతామండి. ఇప్పుడు ఇదే మా హస్బెండ్ ఇదే ఇష్ట ఎక్కువ ఇష్టపడతారనమాట. ఇంకా వేరే కంపెనీస్ ఏమి ఇష్టపడరు. అందుకని చెప్పేసి ఇంట్లో టీ టీ తాగేవారు ఈయనొక్కరే, ఇంకెవ్వరం తాగం, పిల్లలు కానీ మేము కానీ. ఎప్పుడైనా సాయంత్రం మాటలు సండే మాటలు దాంట్లోకి బిస్కెట్లు కానీ రస్కులు కానీ తినేటప్పుడు జస్ట్ ఒక చిన్న గ్లాసు షేర్ చేసుకుంటా, అలా షేర్ చేసుకుని తాగటం తప్ప ఇంకా పర్టికులర్గా తాగాలని లేదు. అది అలవాటు అయిందంటే హెడేక్ వస్తుందంట కదా, అందుకని చెప్పేసి నేను అలవాటు చేయించుకోలేదు. సో ఫస్ట్ అయితే రెండు టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసేసాను. తర్వాత ఇంకో రెండు టేబుల్ స్పూన్ షుగర్ వేసాను. క్వాంటిటీ చూస్తే ఎక్కువ అనిపిస్తుందండి టీ క్వాంటిటీ చూస్తే, ఎందుకంటే పాత పాలు కూడా కలిపేశాను కదా, బై మిస్టేక్లో ఏమైనా ఎక్కువైపోయిందేమో అని. పాత పాలు కొన్ని ఉంటే ఇంకా హీట్ చేసి పెడుతున్నాను. ఇక్కడే పెడుతున్నానండి, గోడకే పెడుతున్నాను. ఎందుకంటే ఒకసారి పడిపోయింది కదా టీ, అంటే నేనేమి చేయి తగలలేదు, అదే ఆటోమేటిక్గా బ్యాలెన్స్ ఆపుకోలేక పడిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి ఆ మూలకే పెడుతున్నాను. ఇటువైపుకి మామూలు పాలు, ఇంకా పిల్లలకి వాటర్ ఉంటే నింపేస్తున్నాను. వాళ్ళు పడుకున్నారు. ఈరోజు లేట్ అయిపోయిందండి, సిక్స్కి మెలకు రాలేదు. అలారం మోగింది కానీ ఆఫ్ చేశాను అనమాట, బాగా నిద్ర వస్తుందని. బయట ఫుల్ వర్షం కదా, చల్లగా ఉంది, క్లైమేట్ కూడా బాగుందని చెప్పేసి కొంచెంసేపు పడుకుందాం అనుకున్నాను. సిక్స్ థర్టీ అయిపోయింది. ఎంత సిక్స్ థర్టీ అయినా కూడా భలే అయిపోయినాయండి వర్క్ అంతా కూడా, చాలా ఫాస్ట్గా అయిపోయింది ఎందుకో మరి. ఒక్కొక్కసారి అంతే, ఎంత కష్టపడినా మనకి ఫాస్ట్గా అవ్వదు వర్క్, ఇంకొక కొన్నిసార్లు అయితే తొందరగా అయిపోతుంది. తర్వాత వచ్చేసి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను నెక్స్ట్ తాగడానికి. ఇప్పుడు బియ్యము ఒకటి పావు తీసుకుంటానండి, మా మా నలుగురికి సరిపోతుంది అనమాట ఒకటి పావు తీసుకుంటే. ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం మిగిలిపోతుంది అనమాట. ఇంకా పొద్దున్న మిగిలింది నైట్ తినాలంటే ఈ వర్షాకాలం చలికాలం ఇబ్బందే, అందుకని చెప్పేసి ఇంకా నేను అక్కడికక్కడే వేస్తాను.
అంతగా రైస్ ఉంటే చపాతీలు చేస్తాను, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. సో సాయంత్రం చపాతీలు చేద్దాం అనుకుంటున్నాను. చేస్తే కనుక వీడియో షూట్ చేస్తానండి. దాంట్లో కర్రీ అవి ఉంటాయి కదా. నాకు కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేయాలన్నా చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా మనకున్న సిచ్యువేషన్ బట్టి మనం అంత ట్రై చేయలేంలేండి, టైం అనేది ఉండదు కదా. అదే కొంచెం ఖాళీగా ఉన్నామనుకోండి కొత్త కొత్త అన్నీ ట్రై చేయొచ్చు. ఎంత కొత్తగా ట్రై చేయాలన్నా దానికి డబ్బులు కావాలి కదా. అందుకనే మనకి వీలైనప్పుడు మనం డబ్బులు చూసుకుని ఇవన్నీ ట్రై చేసుకుంటూ ఉండాలని నాకు అర్థమైంది. ఒక్క బ్లౌజ్ కుట్టుకుంటే చాలా అనిపిస్తుందండి నాకైతేని. సో మీకు ఎలా కా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి. సో లైఫ్ అయితే ఎలా ఉండాలంటే మరీ ఎక్కువ డబ్బు ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ దీనంగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. అప్పుడే హ్యాపీగా ఉంటాం. ఎక్కువ ఉన్నా హ్యాపీగా ఉండం, తక్కువ ఉన్నా హ్యాపీగా ఉండము. సో నేనైతే కొంచెం వాటర్ ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మనకి లోపల ప్లేస్ అనేది ఎక్కువ ఉండటం వల్ల నాకు బాగా ఉడుకుతుంది అనమాట రైస్ అనేది. సో నాలుగు పొయ్యిలు కూడా బిజీ అయిపోయినాయి. ఫోర్ స్టవ్స్ ఉండటం వల్ల నాకు ఇది ఒక బెనిఫిట్. ఫస్ట్ నుంచి అంతేలేండి, ఇప్పుడేం కాదు. సో బీరకాయలు తెచ్చామండి. నిన్న ఏం జరిగిందంటే ఈవినింగు మండే కదా, మార్కెట్కి వెళ్ళామన్నమాట. వెళ్ళిన పది నిమిషాలకే ఫుల్గా పడిపోయిందండి వర్షము. చాలాసేపు ఆగాము నేను పైన అమ్మాయి వెళ్తేని. ఎంతసేపటికి వర్షం తగ్గట్లేదనమాట. నేను కొన్నది బీరకాయ ఒకటే, ఆ అమ్మాయి కొన్నది బెండకాయ ఒకటే. ఇంకా ఆ వర్షంలోనే ఒక టమాటా తెచ్చేసుకున్నాను, లేవు టమాటాలు, చిక్కుడుకాయ అంతే. ఇంకా వచ్చేసాము ఇంటికి. ఇంకెంతసేపు మొత్తం కూడా ఫుల్గా మాట. మేము వచ్చిన గంట వరకు పడతానే ఉందండి. ఇంకా వచ్చేయడం మంచిదైంది. ఇంకా మొత్తము హెడ్ అంతా ఆరబెట్టుకుని జుట్టు అంతాని జలుబు చేసేస్తుందేమో అని చాలా భయపడ్డాను. నాకు జలుబు చేసిందంటే జ్వరం వచ్చేస్తుంది అనమాట. కానీ ఏం లేదులేండి, బాగానే ఉంది హెల్త్ అనేది. పిల్లలకి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతేనా వాళ్ళకి జలుబులు వచ్చిందంటే దగ్గులు జ్వరాలు అన్నీ వచ్చేస్తాయి. ఈ వర్షాకాలం శీతాకాలం వచ్చిందంటే చాలా టెన్షన్గా ఉంటుందండి. వీళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఎలాగ కంట్రోల్ చేయాలి ఫుడ్ని కానీ. ఐస్ క్రీమ్లు అంటారు, నేనైతే సమ్మర్లోనే పెడతాను ఐస్ క్రీమ్లు, సీజన్ టైంలో పెట్టను. మా వారు తెచ్చినా కూడా తిడతానమాట, ఎందుకు ఇవన్నీ తీసుకొస్తారు పిల్లలకి హెల్త్ పాడవడానికి కానీ. సో టీ అయితే ఇచ్చేసాను. అయితే ఒక సిస్టర్స్ కాదు, ఇద్దరు కాదు, చాలామంది అడుగు అంటానే ఉంటారు, మీకు బోర్డు కొనుక్కోవచ్చు కదా చాపర్ బోర్డు అని, తీసుకోవాలి. మొన్న మర్చిపోయాను అనమాట. నీట్గానే కడుగుతానండి బండ. మరి బండ మీద వద్దు అని ఎందుకంటున్నారు నాకు అర్థం కావట్లేదు. చాలా నీట్గా రోజు నేను తోముతున్నాను కదా మొత్తం కూడా కిచెన్ అంతా కూడా. నేను కట్ చేసేటప్పుడు కూడా ఇదంతా నీట్గా కడుగుతాను. మీరు ఎందుకు వద్దంటున్నారు నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. అది బండే కదా, ఇంకా చక్కగా బండనయ్యం కదా, ఎప్పటికప్పుడు నీట్గా చూసేసుకోవచ్చు, తుడుచుకుంటానికైనా వస్తుంది. ఇప్పుడు అయితే బీరకాయలు కట్ చేస్తున్నాను. ఎంత కొంచెం పెద్దగా కట్ చేసినా కూడా ప్రాబ్లం ఏం లేదు, ఉడికిపోతుంది కాబట్టి. లేతగా అయితే లేవండి, ఒక మాదిరిగా ఉన్నాయి. అందుకనే దానిపైన ఉన్న తొక్క అయితే తీసేసి పాడేశాను. యాక్చువల్గా అయితే పచ్చడి చేస్తానమాట, బాగుంటుంది బీరకాయ పచ్చడి. ఇంకా అన్నీ కూడా ముక్కల కింద కట్ చేసేసాను. దీంట్లో ఒక ఎగ్ వేసి వండుదామని.
ఇంకా ఈ వీక్ అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. రెండే కూరగాయలు తెచ్చాను కదా, మధ్యలో ఎప్పుడైనా ఒక చికెన్ తెచ్చేసుకుంటే వీక్ అంతా కవర్ అయిపోతుందని అనుకుంటున్నాము, చూడాలి. మా వారు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఏం తెచ్చావు అసలు ఏం తీసుకురాలేదు ఏంటి అని అడిగారు. ఏం తీసుకొస్తాము, అంత ఫుల్ వర్షము, తడిచిపోయిన శుభ్రంగా బట్టలన్నీ ముద్ద ముద్ద అయిపోయినాయి, ఎక్కడ ఆగడానికి లేదు, కొనటానికి లేదు. అందుకని ఇంక వచ్చేసాము. కాళ్ళ దగ్గర మోకాళ్ళ కన్నా కొంచెం కింద దాకా వచ్చినాయి వాటరు, అంత పడింది వర్షం. ఫ్రూట్స్ అయితే పిల్లలకి యాపిల్స్ ఒకటే తెచ్చానండి. వందకి నాలుగు అన్నాడు, ఏడు అడిగామన్నమాట. ఐదు ఇస్తా అన్నాడు, కాదన్నాము. ఇంకా లాస్ట్కి వెళ్ళిపోతుంటే సరే సరే వచ్చి తీసుకోండి అన్నారు. వందకి ఏడు వచ్చినాయి, బాగానే ఉన్నాయి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి ఫ్రై చేస్తానండి. ఒక ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు వేస్తాను, టమాటా వేయను. ఒకసారి టమాటా వేస్తే అడిగారు టమాటా కూడా వేస్తారా కానీ. మా ఇంటి దగ్గర హోటల్స్ ఉంటాయి కదా, కర్రీ సెంటర్స్ కానీ, ఎప్పుడైనా నాకు టైం లేనప్పుడు తెప్పించేస్తాను అనమాట. ఫిఫ్టీన్ రూపీస్ పెడితే కర్రీ వచ్చేస్తుంది ఎప్పుడైనా టైము లేనప్పుడు. ఈ మధ్యన అంటే కొంచెం టైం ఉంటుందిలేండి, టైం లేనప్పుడు అయితే అప్పుడు దాంట్లో టమాటా చూసాను అనమాట, బాగానే ఉంది కర్రీ. టమాటా శనగపప్పు కూడా వేశారు, టమాటా శనగపప్పు బీరకాయ టేస్ట్ బాగానే అనిపించింది. నేను శనగపప్పు వేయలేదు, అంతే డిఫరెంటు. సో టమాటా కూడా వేస్తారండి, వేయకుండా ఉండరు, కానీ టమాటా కన్నా వేయకుండా ఉంటేనే బెస్ట్. మేము తక్కువే వాడతాం టమాటాలు. ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసేసి బాగా మగ్గబెట్టేశాను. నిన్న ఒకరు కామెంట్ చేశారండి, మీరు కొత్తిమీర పుదీనా వాడరా అని. నేనేం చెప్పాను, లేదు వాడతాం కానీ ఎక్కువ రేట్ అని తీసుకురాలేదు అన్నాను. మళ్ళీ దానికి రిప్లై ఇచ్చేశారు, ఏమని, మరి మటన్ కూడా, అంటే మటన్ కర్రీకి అనమాట, షార్ట్ వీడియో, మటన్ మరి రేట్ ఎక్కువ కదా మరి ఎందుకు తెచ్చుకున్నారని అడిగారు. నాకు అర్థమైంది ఇవి టైంపాస్ లాగా ఉంది, అంటే మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్ కారనమాట, మధ్యలో మధ్యలో కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా వాళ్ళనమాట. నేనేమన్నానంటే మేము తినాలనుకుంటే తినేస్తామండి, అలా ఏం లేదు, కొత్తిమీర పుదీనా కూడా మార్నింగ్ వేసాను చూడలేదు అన్నారు అని అని మెసేజ్ పెట్టాను. తర్వాత ఇంకోసారి పెడితే ఇంకా రిప్లై ఇవ్వద్దు అనుకున్నాను, ఎందుకంటే మన స్టిచ్చింగ్ ఛానల్కి పెట్టడానికే రిప్లై ఇవ్వడానికి నా దగ్గర టైం లేదు, ఇలాంటి వాళ్ళకి వాదించే వాళ్ళతో ఎందుకు అనిపించింది. అది వాదింపే కదా, లేదు వేయలేదు అన్నప్పుడు మళ్ళీ ఇంకొకరు అనడం, మళ్ళీ నేను ఏదన్నా అంటే మళ్ళీ ఇంకొకటి అనడం, ఇంకా మనమే ఆగిపోవాలనిపించింది. మళ్ళీ ఏం కామెంట్ రాలేదు. ఇది బాగా ఫ్రై అయిపోయినాయండి. ఉప్పు పసుపు వేసేసాను. తర్వాత బీరకాయ వేసాను. బీరకాయ కూడా బాగా ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా బాగా ఫ్రై చేసేసి ఇక్కడ నేను ఒక చిన్న పొరపాటు చేశాను, కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాల్సింది.
నేను ఇదే గిన్నె అంటే కుక్కర్ అనమాట. కుక్కర్కి మూత ఇచ్చారు కదా, ఇంకా మనకి బాగానే ఉంటుంది కదా అని అనుకున్నాను తప్ప ఇరుకైపోయింది అనమాట. సో ఇప్పుడు ఉప్మా చేస్తున్నానండి. ఇంట్లో పిండి ఏం లేదు, మొన్న మొన్నటి వరకు ఇడ్లీలు దోశలు ఉంటూనే ఉన్నాయి. ఇంకెందుకులే మళ్ళీ పిండి నానబెట్టడం అని చెప్పేసి ఇంకేమీ పిండి నానబెట్టుకోలేదు. ఇప్పుడు పోపు దినుసులు వేసేసానండి. పల్లీలు లేకపోతే మాత్రం మా వాళ్ళు గోలగోల చేస్తారు. మా ఆయనకు పల్లీలు ఇష్టం ఉండవు. పల్లీలు ఎందుకు వేసావు అంటారు, వీళ్ళేమో పల్లీలు ఎందుకు వేయలేదు అంటారు. నేనే చెప్పాను అనమాట, వాళ్ళ పిల్లలు కావాలనుకుంటున్నారు కదా మీరే పక్కన పెట్టేసేయండి నచ్చకపోతే అని చెప్పాను. సో పోపు దినుసులు అన్నీ వేసేసానండి. మేము ఖచ్చితంగా నల్ల మినపప్పు వాడతాం, బాగుంటుంది టేస్ట్ అనేది, కమ్మగా ఉంటుంది. శనగపప్పు, అదేవిధంగా పల్లీలు వేసుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేయలేదు, ఎండుమిరపకాయలు వేసాను. సో దీన్ని కూడా బాగా ఫ్రై చేసేసి తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత ఒక గ్లాసుడు, మేము ఉప్మా ఎక్కువ వైట్ ఉప్మా చేసుకోం, పిల్లలు కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి ఏం చేస్తానంటే గోధుమ రవ్వ ఉప్మా, హెల్తీ కదా అది, గోధుమ రవ్వ ఉప్మాతోటి చేస్తానన్నమాట ఉప్మా అనేది. సో రెండు గ్లాసులు తీసుకున్నానండి వాటరు, ఒక గ్లాసుడు ఉప్మా రవ్వకి. బాగా మరిగిపోయిన తర్వాత ఇంకా ఉప్మా రవ్వ వేస్తాను, కొంచెం సాల్ట్ వేసేసాను. మరిగిపోతుంది. ఇంకా చూసారా అన్నం కూడా ఉడికిపోతుందండి. అన్నం కూడా వాచేస్తాను. చాలా సింపుల్ అయిపోయింది నాకు అన్నం వాచడం అనేది. మూత పెట్టేసుకుని ఇలా వంపేయటమే అంతే, చాలా సింపుల్. ఇంకా దాన్ని వదిలేయటమే, అది పడిపోతుందని బెంగ కానీ భయంగానే ఉండదు. కర్రీ కూడా అయిపోయింది. పక్కన పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేసాను అనమాట, వాళ్ళు లెగిసారు. అంతలోపు ఇల్లంతా క్లీన్ చేస్తాను. ఇంకా అవన్నీ మీకు తెలిసిందే కదా ఇల్లు క్లీనింగ్ ఎలా చేసుకుంటాను ఏంటనేది. సో అందుకనే మీకు ఏమీ అంతా చూపించట్లేదు, జస్ట్ కుకింగ్ వరకు చూపిస్తున్నాను. బాగా ఫ్రై చేసేసి మగ్గ పెట్టేశానండి. మగ్గ పెట్టేసుకుని దీంట్లో మళ్ళీ కారం వేసేసుకోవాలి లాస్ట్లో వచ్చేసరికి. అంతలోపు పాలు వేడి చేస్తాను, ప్యాకెట్ పాలు ఇప్పుడే వచ్చినాయి అనమాట. ఇందులో మళ్ళీ పడిపోయింది అది, మళ్ళీ కొత్త వాటర్ వేస్తాలేండి. ఇలా ఫస్ట్లో వాటర్ అయిపోతే అడుగంటేస్తుందంట, నాకు తెలీదు, అలా వీడియోస్లో ద్వారానే నాకు అర్థమైంది. ఇదివరకు నేను నెయ్యి ఎలా తయారు చేయాలని చెప్పేసి వీడియోస్ చూసేదాన్ని, అందరూ చెప్పారు ఇలా పాలు కాచేటప్పుడు అడుగులో వాటర్ వేస్తే మాడకుండా ఉంటుంది అని. సో అప్పటి నుంచి అలా వాటర్ వేస్తాను, మాడలేదు నిజంగానే. సో ఇప్పుడు పాలు కూడా వేడి చేసేసి చల్లారిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెడతాను, అప్పుడు మనకి నెక్స్ట్ డేకి మీగడ కింద వస్తుంది. అయితే ఇక్కడ నాకు ఒక విషయం చెప్పాలనిపించింది మీకు. స్టిచ్చింగ్ ఛానల్లోకి వచ్చి మీగడక్క ఎంత ఎన్ని రోజులకి మీగడ వస్తుంది, ఎంతసేపు పెట్టాలి ఫ్రిడ్జ్లో అని అడిగారు స్టిచ్చింగ్ ఛానల్లో.
అదే మన వ్లాగ్స్ ఛానల్కి వచ్చి ఫార్టీ సైజు సైజు బ్లౌజ్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. అసలు సంబంధం లేకుండా అడుగుతున్నారు. మీరు కావాలి స్టిచ్చింగ్కి సంబంధించినవన్నీ స్టిచ్చింగ్ ఛానల్లో అడగండి. అందులో నేను ఏమన్నా వీడియోస్ ఉంటే ఉన్నాయని చెప్తాను, లేదంటే తీస్తాను, నేను చెప్తానులే ఫ్యూచర్లో అని చెప్తాను. వ్లాగ్స్ ఛానల్కి వచ్చి ఇంక ఇలాగ ఉప్పు కారాల గురించి అడిగితే చెప్తాను. దీన్ని అక్కడ తీసుకెళ్తున్నారు, దాన్ని ఇక్కడ తీసుకొస్తున్నారు, అందుకని కంటెంట్ మిస్ అవుతుంది కదా. నేను స్టిచ్చింగ్ సంబంధించిన ఏమైనా అడిగితే మాత్రం చెప్పట్లేదండి, మనకి స్టిచ్చింగ్ ఛానల్కి వెళ్ళమని చెప్తున్నాను అనమాట. అది దేని దానికి సపరేట్గా ఛానల్ ఉన్నప్పుడు మీరు కూడా సపరేట్గా అడగండి. సో నా కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం కారం వేసేసి గుడ్లు పగలగొట్టేస్తే. మీరు ఎప్పుడైనా ఇలాంటి కర్రీ చేశారా? నేనైతే ఒకసా ఒకసారి ఏదో వీడియోలో చూశాను అనమాట. ఇలా పగలగొట్టినట్టు కాదు, మామూలు బాయిల్ చేసిన కర్రీ మా అమ్మ కూడా చేస్తుంది. కానీ నేనైతే బాయిల్ చేయకుండా ఇస్తే పిల్లలు ఏం చేస్తారంటే సరిగ్గా తినకుండా చేతికి ఒంటికి రాసేసుకుని నీచు స్మెల్ వచ్చింది. అప్పటి నుంచి నేను ఇంకా బాయిల్ ఎగ్ పెట్టట్లేదండి, పెడితే ఆమ్లెట్ పెడతాను అంతే. ఇప్పుడు చూడండి, ఇంకో ఇలా పగలగొట్టేస్తాను. చాకుతో పగలగొడితే బెస్ట్ ఏమో. నాలుగైతే సరిపోతాయి. కొంచెంసేపు ఉంచేస్తాను ఇలాగా, ఇంకా వాటర్ వేయలేదు. ఇంకో ఇలా పగలగొట్టేసి నాలుగు. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మన వీడియోస్ ఎలాగున్నాయి కూడా కామెంట్ చేయండి. అంతే, కొంచెంసేపు మూత పెట్టేస్తే అంతలో పిల్లలకి ఏమైనా కావాలేమో చూసొస్తాను. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకో అంతే, ఇంకేం లేదు. ఒక చిన్నగా సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలాంటి కర్రీ మీరు ఎప్పుడైనా చేశారో నాకు కామెంట్ చేయండి. బాయిల్ ఎగ్స్ అయితే చూశాను కానీ ఇలాంటివి మీరు చేశారా లేదని చెప్పాలి. వేడి వాటర్ కూడా పిల్లలకి స్నానాలు చేయించి వచ్చేసానండి. సిమ్లో పెడితే మనం ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా సపరేట్ సపరేట్గా వస్తుంది అనమాట. ఒక రెండు నిమిషాలు ఉంచేసి వాటర్ వేసేస్తే ఏమైనా నీచు స్మెల్ ఏమైనా ఉంటే పోతుంది. మొత్తం ఆయిల్ అంతా బయట వచ్చే బయటకు వచ్చేంత వరకు మనం ఇంకా ఉడకబెట్టేసుకోవాలి. ఇదిగోండి కొద్దిగా వాటర్ వేస్తాం మునిగేంత వరకు, అంతే. మూత పెట్టేసుకుంటామే. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేస్తున్నానండి. బాగానే వచ్చింది పొడి పొడిగా. గోధుమ రవ్వ అయితే చాలా హెల్తీ అండి. రేపు గోధుమ రవ్వతోటి దోశలు కూడా వేస్తాను. ఏమంటారో పిల్లలు తింటారో లేదో. కొంచెం హెల్తీ ఫుడ్ అలవాటు చేయిస్తాను కదా. అది బొంబాయి రవ్వ అయితే కడుపు నొప్పి వస్తుందండి మా వాళ్ళకి. ఆల్రెడీ నేను ఒకసారి పెట్టాను. పెద్ద బాబు కడుపు నొప్పి అన్నారు, చిన్న బాబు కూడా అన్నాడు. అంటే మోషన్ రాదు కానీ కడుపు నొప్పి వస్తుందంట. అందుకు ఎందుకు వచ్చిందని మొత్తానికే మానేశాను అనమాట. ఎప్పుడైనా చేస్తే స్వీట్ చేస్తాను. అయితే ఒక సిస్టర్ ఏం చెప్పారంటే, మీరు అలా కట్ చేసేసి పెట్టేస్తే బ్లాక్ అయిపోతాయి అక్క, మీరు ఉప్పు నీళ్ళలో కడిగేసి అప్పుడు పిల్లలకి బాక్స్లో పెట్టండి, మీకు యాపిల్స్ అనేవి కలర్ రాదు అని చెప్పారు. సో అదే చేస్తున్నాను ఇప్పుడు. ఇదివరకైతే పైన చల్లేదాన్ని ఉప్పు, మా వాళ్ళేమో ఉప్పుగా ఉందమ్మా అనేవాళ్ళు. ఇప్పుడేమో రెండు నిమిషాల పాటు ఉంచేసి బాక్స్లో వేసేద్దామని కట్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసి పెడితే తింటారు కానీ బ్లాక్ అయిపోతుంది అనేవారు అనమాట. కొంచెంసేపు ఉంచేసి బాగా కలిపేసి బాక్స్లో పెట్టేస్తే చెప్తా, రేపు ఫీడ్బ్యాక్ ఇస్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. పెద్ద బాబు అయితే తినడండి ఫ్రూట్స్, చిన్నోడైతే తింటాడు. కానీ అంతే, ఒకరి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు తింటారు, ఒకరు తినరు, ఒకరు అల్లరి, ఒకరు సైలెంట్. ఈ రోజులో ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది ఇద్దరు అమ్మాయిలు ఉన్నా ఇంత అల్లరి ఉండేదేమో కానీ, కానీ మన వాళ్ళు చెప్తున్నారు వామ్మో అమ్మాయిలు ఉన్నా కూడా అంతే అల్లరక్క, ఫుల్గా అల్లరి చేస్తారని. వీళ్ళైతే గోడలు కూడా ఎక్కేస్తారండి. అయిపోయిందండి, ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, అంటే ఆయిల్ బయటకు రావాలంటే ఆ వాటర్ కూడా పోవాల్సిందే. ఇదిగోండి అయిపోయినట్టే మొత్తానికి. పిల్లలు బాక్సులు పెట్టేసి ఇంకా కొంచెం వేడి చేస్తాను, ఉడకబెడితే ఇంకా ఆయిల్ అంతా బయటకు వస్తుంది. వీళ్ళకి టిఫిన్లు కూడా అయిపోయినాయి. స్పూన్తో తింటారులేండి, నేను తినిపించాల్సిన అవసరం లేదు. ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. పిల్లలు టిఫిన్లో పెట్టేస్తా, వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆడుతూనే ఉంటాడు స్కూల్కి వెళ్ళంతసేపు ఏ ఒక్క ఆటలే. మూడు సార్లు పిలిస్తే కానీ నాలుగోసారి రారనమాట. ఈ బ్యాగ్స్ అయితే ఎంత బరువు ఉంటాయో పాపం, వెన్ను నొప్పి వచ్చేస్తుంది వెన్నుముక. సెకండ్ క్లాస్ పిల్లలకి అంతంత. సో మొత్తానికి ఫైనల్గా అయితే పనులు అయితే అయిపోయినాయి అండి. చాలా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి నాకు ఈసారి అయితే. మొత్తం ఇంట్లో పనులు, కడగడాలు అవన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ముగ్గు పెట్టేసి టైం చూస్తే నైన్ ఫిఫ్టీన్ నైన్ ట్వంటీ అయింది. ఇంత తక్కువ టైం అయిందేంటి, చాలా లేట్గా లేచినా ఫాస్ట్గా అయిపోయింది అనుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి మాకు ఇదనమాట సాంగ్స్ వినటానికి, దీన్ని ఏదో అంటారు చెప్తానులేండి. ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చారు మా వారు. నాకు సాంగ్స్ వినడం అంటే చాలా ఇంట్రెస్ట్, చూడడం కాదు లిజనింగ్ మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. నా కోసం తీసుకొచ్చారనమాట. అలెక్సా అంట ఇది, అలెక్సా. కింద మనకి బేస్ ఉంటుంది, మనకి ఏ సాంగ్ కావాలంటే ఆ సాంగ్. హండ్రెడ్ డాలర్స్ అంటండి అప్పట్లో, ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అంటే హండ్రెడ్ డాలర్స్ అంటే సిక్స్ థౌజండ్ అనమాట. ఇండియాలో కొంటే ట్వంటీ టూ థౌజండ్ అంట అప్పుడు. మరి ఇప్పుడు మరి తగ్గిందో పెరిగిందో తెలియదు కానీ ఏముండదు, ఛార్జింగ్ పెట్టాలి. అలెక్సా దీని పేరు. మనం హే గూగుల్ ప్లే ఏదైనా సాంగ్ ప్లే చేయమంటే ప్లే చేస్తుంది. సో నేను సాంగ్స్ వినుకుంటూ ఇంకో కొన్ని పనులు ఉన్నాయి అది చేసేసుకుని ఇంకా ఐరన్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఇంక ఇలా పెట్టేసుకుని సాంగ్ ప్లే అవుతుంది. నేనైతే మీకు వినిపించట్లేదు, మళ్ళీ క్లేమ్ వస్తుందని. ఇంకా ఇది వింటూ ఒక బోట్ నెక్ బ్లౌజ్ ఉందండి, ఐరన్ చేసుకోవాలి. అది చేసేసుకుని స్నానం చేసేసి టెన్ థర్టీ కల్లా, దగ్గర దగ్గర టెన్ థర్టీ కల్లా మిషన్ ఎక్కేసానండి. ఇంకో నైన్ ఫిఫ్టీన్ అయింది కదా. ఈసారి పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి, వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలి. నా మార్నింగ్ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.